అందరికీ నమస్కారం, నేను రమేష్. మన తెలుగులో ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది గురించి కొంత విషయమైనా తెలుసుకోవాలన్న నా ఆసక్తి, నేను ఒక వీళ్ళ గురించి తెలుసుకుని రకరకాల పుస్తకాలు చదవాలి అన్న నా కోరికను స్టార్ట్ చేశాను. ముందు వరుసలో నాకు కనిపించింది అల్లూరి సీతారామరాజు గారు. నేను చదివే పుస్తకాలు అందరూ చదవచ్చు. archive.orgలోకి వెళ్ళి మీరు ఎవరి గురించి చదవాలనుకుంటున్నారో కొడితే రకరకాల రచయితలు వాళ్ళు పెట్టిన కథలు, పుస్తకాలు అవన్నీ మీకు ఫ్రీగా దొరుకుతాయి ఇంటర్నెట్లో. చక్కగా అవి చూసి హ్యాపీగా చదువుకోవచ్చు. అలా నేను చూసిన ఒక 2-3 పుస్తకాల ద్వారా నాకు అర్థమైన అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర. అల్లూరి సీతారామరాజు గారు అనగానే మనకి ఇప్పటి యూత్కి గుర్తొచ్చేది రామ్ చరణ్ గారు. ఆర్ఆర్ఆర్ సినిమాలో ఒక రౌద్రంతో, అంటే యాంగ్రీ యంగ్ మ్యాన్ ఎవరైనా ఉన్నారంటే రామ్ చరణ్, నో డౌట్. ఇంతకుముందు యూత్కి గుర్తొచ్చేది సూపర్ స్టార్ కృష్ణ గారు. అంటే సీతారామరాజు గారు ఇంత అందంగా ఉంటారా అని అప్పట్లో జనాలు అనుకునేవారు. సరే, ఈ సినిమాల్ని పక్కన పెడితే స్టోరీ చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే అయినా సరే అందరూ తెలుసుకోవాల్సిన గొప్ప వ్యక్తి సీతారామరాజు గారు. అది ఎలా అంటే ఆయన ఎక్కడ పుట్టారు అన్నదాని గురించి కూడా ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క రకరకాల ఇవి ఉంటాయి. అయితే నేను చూసిన ఆ పుస్తకాలు బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆయన తండ్రి గారు ఒక ఫోటోగ్రాఫర్. మేనరికం చేసుకోమంటే ఆయనకి నచ్చక ఆయన ముంబై ఎక్కడికి వెళ్ళి ఫోటోగ్రఫీ నేర్చుకుని అటు నుంచి వచ్చిన తర్వాత ఆయన భీమునిపట్నం వాస్తవ్యులైన పాండ్రంకి అన్న ఒక గ్రామానికి చెందిన మహిళని పెళ్లి చేసుకుంటారు. సీతారామరాజు గారు అక్కడ పుట్టారు కాబట్టి తల్లి తరపున ఆ గ్రామంలో పుట్టారని భీమునిపట్నం వాళ్ళు అనుకుంటారు. ఆయన గోదావరి జిల్లాకు సంబంధించిన వారు, ఎందుకంటే అప్పట్లో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఉండేది కాదు. భీమవరంకి సంబంధించి కాబట్టి ఆయన అక్కడ పుట్టారని కొన్ని పుస్తకాలు రాశారు. మొత్తం మీద ఆయనకి గోదావరి జిల్లాకి భీమునిపట్నం, విశాఖపట్నం ప్రాంతాలు అన్నిటితో ఆయనకి బాగా సంబంధం ఉంది. ఆయన 8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తండ్రి చనిపోతారు. అయితే తండ్రి గారు ఒకసారి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గుర్రం మీద వస్తున్న బ్రిటిష్ వాడికి అందరూ నమస్కారాలు అంటుంటారు. అందరూ చేస్తున్నారు, నమస్కారం పెడుతున్నారు కదా అని చెప్పి రామరాజు కూడా పెట్టాలనుకుంటాడు. పెట్టాలనుకుంటే తండ్రి కోపగించుకుంటాడు.
వాడు తెల్లోడు మన దేశాన్ని ఆక్రమించి మన మీద రాజ్యం చెలాయిస్తున్నాడు, ఆ యాదవకు నువ్వు నమస్కారం చేస్తావా అని. ఇది తన మనసులో చాలా బలంగా ఉండిపోతుంది. ఇంకా అప్పటి నుంచి స్కూల్లో కూడా తను అసలు స్వాతంత్రంకి సంబంధించి వీటికి సంబంధించిన డిబేట్లు వాటిలో అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. అలా ఆ డిబేట్లో వాటిలో తనకి ఫస్ట్ ప్రైజులు రావడం, అది వచ్చి తెల్లవాళ్ళు ప్రజెంటేషన్లు అవి ఇవ్వడం, ఇలాంటివన్నీ చాలా జరుగుతాయి తన లైఫ్లో. తనకు అప్పటి నుంచి బ్రిటిష్ వాళ్ళ మీద ఒక రకమైన కోపం ఇవన్నీ ఉంటుంది. అయితే తండ్రి చనిపోయిన తర్వాత తల్లి భీమునిపట్నం పాండ్రంకి గ్రామం దగ్గర మారిపోతారు. మారిపోయిన తర్వాత తన బాబాయ్ తహసీల్దార్గా పనిచేస్తూ ఉంటారు గోదావరి జిల్లాలో. అలా రామరాజుకి ఏవిఎన్ కాలేజీలో చదువుకోవడం వల్ల విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న ట్రైబల్ ఏరియాస్, అలాగే గోదావరి జిల్లా చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలు, అంటే ఈ రంపచోడవరం అని ఈ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలు అన్నిటి, కృష్ణదేవపురం ఇవన్నింటికి సంబంధించి తను చాలా వరకు బాబాయ్తో తిరగడం వల్ల ఆ ప్రజల్లో వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలాగే ఆ కొండ ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులు ఏంటి, అక్కడ ప్రజలు ఎలాంటి సమస్యలకి గురి అవుతున్నారు బ్రిటిష్ వాళ్ళ వల్ల, ఇవన్నీ తనకి మొదటి నుంచి చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. అలాగే తను గోదావరి, గంగోత్రి వీటికి సంబంధించి నాసికా త్రయంబకం ఇవన్నీ తిరగడం వల్ల నదులు ఎలా అంటే వాటి జన్మస్థలాలు ఏంటి, ఎక్కడ హిస్టరీ గురించి వాటి గురించి తనకి విపరీతమైన అవగాహన ఉంటుంది. అయితే సీతారామరాజు గారి క్యారెక్టర్లో సీత అన్న క్యారెక్టర్ లేనే లేదు అని కొన్ని పుస్తకాలు రాస్తారు. చెప్పాలంటే మన వస్తాడు నారాజు ఈరోజు సూపర్ సాంగ్, కానీ నిజానికి సీత అని ఎవరు లేరు అన్నది కొన్ని పుస్తకాల్లో చెప్తారు. కొన్ని పుస్తకాల్లో ఏం చెప్తారంటే తను వైజాగ్లో ఏవిఎన్ కాలేజీలో చదువుకుంటున్నప్పుడు తన స్నేహితుడు ఒక ధనవంతుల బిడ్డ ఒక అతను ఉండేవాడు. ఆయన సోదరి సీత, ఆమె చాలా విప్లవాత్మకమైన మోడర్న్ అభిప్రాయాలున్న ఒక మంచి మహిళ, తెలివైన మహిళ. ఆమె సాన్నిహిత్యం వల్ల, ఆమెకి ఉన్న అనారోగ్యంతో ఆమె ఎర్లీగా చనిపోవడం వల్ల తన పేరు ముందు సీత యాడ్ చేసుకున్నారు అని కొన్ని పుస్తకాలు రాస్తారు. కొన్ని పుస్తకాలు అయితే అసలు సీత అంటూ ఎవరు లేనే లేరు, ఆయన పేరు సీతారామరాజు కానే కాదు, ఆయన పేరు రామరాజు మాత్రమే అని రాస్తారు. కరెక్ట్ ఏంటంటే ఆ పుస్తకాల్లో ఏది కరెక్ట్ అనేది మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అయితే రామరాజు గారు 18 ఏళ్ళకి సన్యాసం తీసుకుంటారు, డిసైడ్ అయిపోతారు. ఇంకా నేను ప్రజల కోసం పోరాడాలి తప్పితే ఈ వైవాహిక సంబంధాలు వాటికి నేను దూరంగా ఉండాలి అని చెప్పి. మొదటగా ఆయన కొండ ప్రాంతాల్లో ఆయన ఏం చేస్తారంటే, ఆయనకి స్పిరిచువాలిటీ అంటే విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆయన స్పిరిచువల్గా ముందుగా ఒక లైఫ్ స్టార్ట్ చేస్తారు. ఆ కొండ ప్రాంతాల్లో ఉన్న హెర్బ్స్ ఏవైతే ఉంటాయో వాటితో మందులు చేసి వాళ్ళకి చికిత్స చేయడం మొదలు పెడతారు. దాంతో కొండ ప్రాంత ప్రజలు, అసలే అమాయకులైన ప్రజలకి రామరాజు దేవుడిలా కనిపిస్తాడు. అంటే ముందుగా వాళ్ళు అనుకునేది ఏంటంటే, మా వ్యాధులను తీర్చే ఒక దేవుడు ఆ హెర్బ్స్తో మన వ్యాధులను తీరుస్తున్నాడు అని స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు రామరాజు రెబెలియన్ అంటే తిరుగుబాటు చేయాలి అనే ఉద్దేశం ఏమి ఉండదు, స్పిరిచువల్గానే ఉంటారు. అయితే కొండ ప్రాంతంలో ఉన్న సమస్యలు ఆయన చూస్తారు. ముఖ్యంగా వాళ్ళ సమస్య ఏంటంటే జమీందారీ వ్యవస్థ. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, అక్కడ ఉన్న జమీందారులు వీళ్ళందరూ వీళ్ళని కొండ ప్రాంత ప్రజల్ని పనుల కింద వాడుకోవడానికి చూస్తారే తప్పితే వాళ్ళకి ఫ్రీ మూమెంట్ ఒకప్పుడు ఉండేది. వాళ్ళు ఫ్రీగా కొండల్లో తిరిగి, ఈ రోజుకి మీరు చూస్తే మన అరకు ట్రైబల్ కల్చర్ లాంటి మంచి మంచి యూట్యూబ్ ఛానల్లో ఆ పిల్లలు ఆ కొండ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు పొలాలు ఎలా వాడుకుంటారు ఇవన్నీ చూపిస్తారు. ఇప్పటి ప్రభుత్వాలు కూడా మీరు చూస్తే ట్రైబల్స్ మీద ఎలాంటి రిస్ట్రిక్షన్ పెద్దగా ఉండదు. ఎవడో గొట్టంగాలు పెడితే పెట్టచ్చు కానీ నిజానికైతే ఉండదు. అలా ఈ ట్రైబల్స్ అందరూ ఫ్రీగా తిరిగి పోడు అంటారు, అప్పట్లో ఉన్న వ్యవసాయ పద్ధతులు ఇవన్నీ ఫాలో అవుతూ చక్కగా బ్రతికేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు ఫ్యూడల్ వ్యవస్థ, జమీందారీ వ్యవస్థ వీళ్ళందరూ వాళ్ళని పనులు చేయడం మొదలుపెట్టారు. దాంతో వాళ్ళు ఒక రకమైన ప్రతిఘటించే భావంతో, కానీ ప్రతిఘటించడం అందరికీ సాధ్యమైన పని కాదు. సో అలా కష్టపడుతున్న టైంలో రామరాజు మొదట్లో వాళ్ళ సమస్యల్ని తీసుకెళ్ళి బ్రిటిష్ వాళ్ళకి చూపించడం జరుగుతుంది. వాళ్ళు ఏమైనా సాల్వ్ చేస్తారేమో అని, లేదా ఇండియా చెందిన భారతదేశ జమీందారులు వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమైనా సాల్వ్ చేస్తారేమో అని వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవడు పట్టించుకోడు. దాంతో ఇంకా వాళ్ళ పరిస్థితి చూసి తట్టుకోలేక ఇంకా ఎలాగైనా పోరాడాలి, పోరాడితేనే స్వరాజ్యం. మొదట్లో గాంధీ గారి పట్ల చాలా ఆసక్తితో చూస్తారు రామరాజు గారు. గాంధీ గారి సిద్ధాంతాలు అవి స్టడీ చేస్తారు. కానీ ఆయనకి ఈ కొండ ప్రాంత ప్రజలకి ఆయన డిసైడ్ అయింది ఏంటంటే, గాంధీ గారి సిద్ధాంతం ఇక్కడ వర్కౌట్ అవ్వదు, మనం ఎట్టి పరిస్థితుల్లో కొడితేనే దెబ్బ అన్న విషయం ఆయనకి చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ముందు నాన్ కోఆపరేషన్ మూమెంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. కానీ ఫ్యూడల్ జమీందారులు వాళ్ళు వచ్చి కొండ వాళ్ళని కొట్టి తీసుకెళ్ళిపోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా లాభం లేదు, తిరగబడాలి అని నిర్ణయించుకుంటారు. తిరగబడ్డం అన్నప్పుడు మొదట్లో విలువిద్య లేదా ఈ శూలాలు వాటితో పొడవడం వీటి మీద ప్రాక్టీస్ చేస్తారు.
కానీ ఆయనకి అర్థమైపోతుంది తొందరలోనే, బ్రిటిష్ వాళ్ళ దగ్గర చాలా మంచి మంచి వెపన్స్ ఉన్నాయి, వీటితో మనం ఎదిరించడం కష్టం అని చెప్పి. అప్పుడే ఆ ప్రయత్నంలోనే ఆయనకి మల్లు దొర, గంటం దొర ఇలాంటి రకరకాల కొండజాతి నాయకులు అందరూ ఆయనతో పాటు వచ్చి చేరుతారు. అప్పుడు రామరాజు ఏం డిసైడ్ చేస్తారంటే, ఎలాగైనా మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర తుపాకులు కొట్టేస్తే మనకి వాళ్ళని ఎదిరించడం ఈజీ అవుతుంది అని డిసైడ్ చేస్తారు. దాంతో ఆయన నర్సీపట్నం ఇవన్నీ పోలీస్ స్టేషన్ టార్గెట్ చేసి అక్కడి నుంచి తుపాకీలు, అమ్యునిషన్ అన్నీ ఎత్తుకుని రావడం మొదలు పెడతారు. అలా దాదాపుగా 6-7 పోలీస్ స్టేషన్ మీద ఆయన దాడి చేసి తుపాకులు అవన్నీ తెచ్చుకోవడం జరుగుతుంది. అయితే వెళ్ళిన ప్రతి పోలీస్ స్టేషన్లో ఏమేమి తీసుకొచ్చారు, అమ్యునిషన్ ఏంటి, తుపాకులు ఎన్ని డీటెయిల్డ్గా రాసి పెట్టడం రామరాజు గారి గొప్పతనం. అది ఎందుకు అంటే అక్కడ ఉన్న భారతదేశంలో పనిచేస్తున్న వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, రెండోది మీకు దమ్ముంటే ఆపండ్రా అని చెప్పడం ఆయన ఉద్దేశం. దాంతో ఈయన తుపాకులు ఇవన్నీ తీసుకెళ్ళి మొత్తం మీద తను బ్రిటిష్ ఆఫీసర్లని ఒక ఇద్దరిని ఒకసారి, ఇంకొక నలుగురిని ఎంతమందిని ఒకసారి చంపడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా మనవాడి ఫాలోయింగ్ ట్రైబల్ విలేజ్లో విపరీతంగా పెరుగుతూ వస్తుంది. చుట్టుపక్కల గ్రామాలన్నీ ఇంకా విపరీతంగా వీళ్ళకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అది చూసి బ్రిటిష్ వాళ్ళు, అలాగే మన జమీందారులు వీళ్ళందరూ మరి కష్టం కదా, వీళ్ళందరూ ఎలాగైనా రామరాజుని పట్టుకుంటే 10,000 ఇస్తాం. అప్పట్లో 10,000 అంటే నాకు తెలిసి ఎప్పట్లో కోటి 2 కోట్లు అయి ఉంటుంది. పట్టుకుంటే డబ్బులు ఇస్తాం, పట్టించుకునే ఎవడు లేడు ఆ గ్రామాల్లో గట్రా, ఎవరు పట్టించుకునేవారు కాదు. మొత్తం మీద ఏదో రకంగా రకరకాల ఇవి చేసి బ్రిటిష్ వాళ్ళు కూడా రూదర్ఫర్డ్ అని ఒక ఆఫీసర్ని తీసుకొస్తాడు. రూదర్ఫర్డ్ కన్నా ముందు ఉన్న ఆఫీసర్లు పెద్దగా ప్రజల్ని టార్చర్ చేయాలన్న మైండ్ సెట్తో ఉండేవారు కాదు. అందుకని చెప్పి రామరాజు గ్యాంగ్ వీళ్ళందరూ బాగానే మేనేజ్ చేస్తుండేవారు. రూదర్ఫర్డ్ సినిమాలో చూపిస్తారు మన కృష్ణ గారు, రూదర్ఫర్డ్ అని చెప్పి. అలాగే రూదర్ఫర్డ్ గారు బేసికలీ కొంచెం క్రూరుడు. సో మనవాడు జనాల మీద టార్చర్లు ఇవన్నీ ప్రయోగించి రామరాజుని ఒక రకమైన ఇబ్బందికి గురి చేస్తారు. రామరాజు గారు ఏమనుకుంటారంటే నా వల్ల ప్రజలు ఇదవుతున్నారని చెప్పి చివరికి రామరాజు గారు దొరికిపోతారు. దొరికిపోయిన తర్వాత ఆయన్ని చెట్టుకు కట్టేసి అక్కడ షూట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనలో చాలామందికి తెలియని విషయం, మల్లు దొర గంటం దొర ఏమయ్యారు. గంటం దొర కూడా పట్టుబడి అప్పుడే చనిపోతారు. మల్లు దొర మాత్రం స్వాతంత్రం వచ్చాక 1952లో విశాఖపట్నానికి ఎంపీ కూడా అయ్యారు.
ఇది నాకు పుస్తకం చదివితే తెలిసిన విషయం, ఎంతమంది ఇది నాకు తెలియదు నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే సీతారామరాజు సినిమాలో చూపించలేదు కదా. సో ఓవరాల్గా నాకు అర్థమైంది ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారి జీవితం ఒక ఆదర్శం, ఒక తెలుగువాడిగా మనందరం గర్వపడే వ్యక్తి, ముందు వరుసలో ఉన్న వ్యక్తి ఆయన. ఆయన చనిపోయిన తర్వాత మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు వీళ్ళందరూ బోల్డ్ స్టేట్మెంట్లు ఇచ్చారు. మహాత్మా గాంధీ గారు అన్నారు, ఆయన భావజాలంతో నేను ఏకీభవించకపోవచ్చు కానీ ఆయన చాలా గొప్పవాడు అది ఇది. ఈ డైలాగులన్నీ పక్కన పెట్టేస్తే, ఎందుకంటే ఏ భావజాలం కరెక్ట్ అన్న ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం లేదు. అప్పట్లో నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కరెక్టా లేదా రెబెలియన్ ద్వారా సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు చేసింది కరెక్టా అంటే అన్నీ కరెక్టే. ఎందుకంటే పరిస్థితులు బట్టి ఆయా వ్యక్తులు ఎలా దేశాన్ని బాగు చేయాలి లేదా స్వాతంత్రాన్ని సంపాదించాలి అనేది వాళ్ళందరూ కరెక్టే. ఇది సీతారామరాజు గారి గురించి నాకు చదివి నేను తెలుసుకున్న విషయాలు ఆ పుస్తకాల నుంచి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొంతమంది స్వాతంత్ర సమరయోధుల గురించి, అలాగే మంచి మంచి నాయకులు, మంచి మంచి కింగ్డమ్స్ కూడా ఉన్నాయి, సామ్రాజ్యాలు అవి కూడా మన తెలుగు వాళ్ళవి, అవన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. మీ అందరికి కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.